అయినా అవి చూడు ఎంత బాగుంది. చాలా ఈ కాయలు ఉంటాయి, ఎర్రగా ఉంటాయి ఈ కాయలు బాగుంటాయి.
ఈ పువ్వులు ఒకటే.
ఆ పువ్వులు ఒకటి, ఈ పువ్వులు
అదో రకం ఇదో రకం. ఇంకా అవేమో బాగా ఎరుపు, అయ్యి అయ్యి పై కాయలు గింజ ఎరుపు. ఎక్కడుంటే అక్కడ ఉండిపోతానంట. వావ్
బాబాయ్ లోపుకి వెళ్ళకు.
బాబాయ్, నేను వెళ్ళను, నాకు వీడియో వద్దు. ఫ్లవర్ చూసారా, బ్లూ కలర్లో ఉంటుంది. ఫ్లవర్స్ లేవు. నీలాంబరాలు అంటారు కదా, నీలాంబరి, ఆ ఫ్లవర్స్ ఇవి. హాయ్ అండి, నమస్తే. బాగున్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to our channel Lakshmidevi's kitchen and vlogs. Okay friends, ఈరోజు ఫ్రైడే కదా, ఎప్పుడో లేస్తే ఇప్పటికైందండి పని. సో పూజ అయితే చేసుకుంటున్నాను. తర్వాత బియ్యం కడిగేసి నానబెట్టేసాను ఇప్పుడే. స్నానానికి వెళ్ళే ముందు స్టవ్ మీద పెట్టేసి పూజకి అయితే వెళ్ళిపోతాను. నెక్స్ట్ ఇదిగోండి, రాత్రి నానబెట్టేసుకున్నాను కందిపప్పు అయితే. ఇంకొద్ది కడిగేసి ఇది కూడా పొయ్యి మీద పెట్టేస్తాను, రెండు ఉడుకుతాయి కదా. తర్వాత ఈ లోపు నేనైతే చేసేసుకుంటాను. ఇది రాత్రి నానబెట్టానండి. రాత్రి నానబెట్టడం వల్ల మనకి నిద్రపోయే ముందు కొద్దిగా వేసేసుకుని నానబెట్టేసాను, త్వరగా ఉడికిపోతుందని. నెక్స్ట్ ఎక్కువ నానడం వల్ల కూడా మనకి గ్యాస్ ప్రాబ్లమ్స్ అవి ఉండవంట కదా, కందిపప్పు ఎక్కువసేపు నానబెడితే, అలా అని విన్నాను ఎక్కడో, అందువలన రాత్రి నానబెట్టేసాను. చూడండి భలే నానింది పప్పు, పెద్దగా అయింది కదా, శనగపప్పులా అనిపిస్తుంది. ఇది కందిపప్పు అండి, బాగా నానిపోయింది కదా నైట్ అస్తమానం నానడం వల్ల. కృష్ణ అవైతే పొయ్యి మీద పెట్టేస్తాను కదండి, ఉడికేలోపు పూజ అయితే చేసేసుకుందామా.
దీపావళి ఎప్పుడు వస్తుంది?
దీపావళియా?
ఎప్పుడు వస్తుంది?
దీపావళి ఇంకా 4 మంత్స్ ఉంది.
మంత మనసా నెలలో లేవా?
నెలలే మంత్స్ అంతే. ఏ దీపావళి ఎందుకు టపాసులు కాల్చుకుంటారా?
చిన్నయే నాకు నచ్చి చిన్నయే.
పెద్ద నచ్చు సౌండ్ వచ్చేస్తుందా?
చిన్నవి కావాలి.
పెద్ద కాలుస్తే నీకు భయం వేస్తుంది, కుక్కలకి పిల్లులకి భయం వేస్తుందా? దా
అయితే అందుకే చిన్న బాంబు కొనమంటున్నాను.
చిన్న కాల్చుకో.
మా పాము ఉంటుంది కదా, పాము చిన్న బొక్కగా ఉంటుంది కదా, ఇలా రౌండ్గా చిన్నగా ఉంటుంది. అది కాల్చుకొని అదే నా మీదకి పేలదు. అది లేకపోతే అది తీసుకొని ఇలా ఎలా ఎత్తుకుంటాం అట్లా.
ఈ పిల్లలకి ఎప్పుడేం గుర్తుకొస్తాయో తెలియదండి. ఎప్పుడో వచ్చే దీపావళి గురించి మా చిన్నోడైతే అప్పుడే డిమాండ్స్ మొదలు పెట్టేశాడండి. అందులోని వీడికి చిన్న టపాసులు మాత్రమే కావాలంటండి. అదేంటి టపాసులు అంటే వాడి దృష్టిలో కాకర పువ్వొత్తులు అవిని, పెద్ద టపాసులు సౌండ్ వచ్చేవంటే భయపడతాడంట. ఇదే భయం ఎప్పుడూ ఉంటే బాగుంటుంది కదా. వాడు భయపడాల్సిన పని లేదు, ఎదుటి వాళ్ళని భయపెట్టాల్సిన పని లేదు కదండి.
ఇక నేనైతే ఇక్కడ పిల్లల్ని రెడీ చేసుకుంటూ వంట చేసుకుంటూ క్యారేజ్ పెట్టేసి పిల్లలిద్దరికీ కూడా టిఫిన్ తినిపిస్తానండి. ఇదిగోండి మా పెద్దోడు కూడా రెడీ అయిపోయాడా. ఇద్దరిని స్కూల్కి పంపేసి చక్కగా నేను మా ఆయన కూడా టీ పెట్టుకుని టిఫిన్ చేసేసామండి. ఎందుకంటే ఈరోజు మా ఆయన గారికి అయితే వర్క్ సెలవండి. సో మేమిద్దరం కలిపి ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నామండి. ఇవి దేనికంటే మా ఇంట్లో గ్రైండర్ లేదని చెప్పాను కదండి. దోశల పిండి కోసం అయితే ఇవన్నీ రెడీ చేసుకుని పట్టుకెళ్తున్నాను. అక్కడైతే నానబెట్టేసుకుని వచ్చేలోపు గ్రైండ్ చేసేసుకుని తెచ్చేసుకోవాలండి. ఈవినింగ్ టిఫిన్కి, రేపు పొద్దున్న పిల్లలు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి కూడా శుభ్రంగా సరిపోతుందండి. సో దానికోసం అయితే ఇవి నేను అన్నీ పట్టుకుని వెళ్ళిపోతున్నానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత నానబెట్టామనాలి. వేసేవా నానబెట్టి అక్కడ మా అమ్మకైతే దోశల పిండి కోసం పప్పు నానబెట్టమని ఇచ్చేసి వంట చేస్తుంటే వంట చేసేలోపు అమ్మమ్మని కలిసి వస్తానని చెప్పేసి అమ్మమ్మ దగ్గరికి అయితే వచ్చానండి.
అదొచ్చిన
ఈ రోజైతే మేము మా ఇంట్లో ఉన్నటువంటి దానిమ్మ చెట్టు కానీ నెక్స్ట్ దానికి 2 రకాల కాయలు అయితే ఉన్నాయండి, అవి చూపిస్తాను. నెక్స్ట్ ఏమో తోటలో కూడా తీసుకువెళ్తానండి. వీడియో మాత్రం మిస్ అవ్వకండి.
ఈ రంగు చూడు ఎంత అందంగా ఉందో.
ఇదొకటి, అదొకటి. అయితే చూడు ఇంకా చాలా ఈ కాయలు ఉంటాయి, ఎర్రగా ఉంటాయి ఈ కాయలు బాగుంటాయి.
ఈ పువ్వులు ఒకటే.
ఆ పువ్వులు ఒకటి, ఈ పువ్వులు ఒకటి.
అదో రకం ఇదో రకం. ఇంకా అవేమో బాగా ఎరుపు, అయ్యి పై కాయలు గింజ ఎరుపుగా ఉంటుందేమో, ఇవేమో తెల్లగా ఉంటాయి.
ఈ చెట్టు జాంకాయలు లేవా?
అంటే మనకు వచ్చు.
వస్తుందా? దా గోరింట.
చెట్టు కూడా తేడాగా తెలుస్తుంది చూడు,
అది నల్లగా ఉంది, అది ఎర్రగా ఉంది.
ఎర్ర తెల్లగా, అది పచ్చగా ఉంది. ఎక్కడుంటే అక్కడ ఉండిపోతానంట.
ఫోన్ చూస్తావా?
నా ఫోన్ తెస్తున్నాను కదా,
అక్కడ పెట్టేసింది మా అమ్మాయి. నీ ఫోన్ తెచ్చింది.
అక్కడ ఉంది బలమ.
పెట్టింది.
పర్లేదు, పని.
ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్తున్నామంటే కరివేపాకు, చింత చిగురు వీటన్నిటి కోసం అయితే మా అమ్మమ్మ వాళ్ళ దొడ్డు ఉంటుందండి. అదండి తోట అంటారు కదా, ఆ టైపు చింత చెట్లు కూడా ఉంటాయి. మేము అక్కడి నుంచే ప్రతి సంవత్సరం కూడా చింతపండు అయితే తీసుకుంటామండి. చూడండి
అంత ఏం లేవంటే
ఎక్కడున్నాయి అక్కడ ఉసిరికాయలు అంటే
ఇక్కడ లేవు. నా గాంధీ
ఈ ఇల్లు అయితే మా అమ్మమ్మ మా తాతయ్య వాళ్ళదండి. ఇల్లు పడిపోయింది. ఇల్లు పడిపోయిన తర్వాత అక్కడ కట్టుకోలేదు, ఇంకా చెట్లు అవన్నీ వచ్చేసాయి. పెద్ద పెద్ద చింత చెట్టు, ఉసిరి చెట్టు అవన్నీ వచ్చేసాయండి. తర్వాత ఇవన్నీ మా చిన్నమ్మమ్మ వాళ్ళందరివేనండి. చిన్నప్పుడు ఇక్కడే ఆడుకునే వాళ్ళము. చక్కగా భలే ఉండేది ప్లేసు. మొత్తం ఇల్లు పడిపోయి ఎవరు ఉండట్లేదు ఇప్పుడు. ఒకే ఒక ఫ్యామిలీ ఉంటుంది. చూడండి, చాలా భయంకరంగా ఉంటాయి. ఇల్లు అయితే పడిపోయాయి. ఎక్కడో ఊరు చివరైతే ఉంది. అంతేకాక ఇప్పుడు వెళ్ళేది చూపిస్తే అక్కడ తోటలా కాకుండా అడవిలా ఉంటుందండి. కానీ అడవి అయితే కాదు, కరివేపాకు చెట్లు అవి ఎక్కువ వేసుకుని ఉండేది. అవన్నీ చూసేవారు లేక మొత్తం కరివేపాకు చెట్లతో పాటు వేరే వేరే చెట్లు కూడా వచ్చేసాయి. ఇదిగోండి, ఈ పాకలైతే ఒకరు ఉంటున్నారు. ఆ వెనకున్నటువంటి పెంకుటిల్లు కూడా మా అమ్మమ్మ వాళ్ళదేనండి. అది కూడా పడిపోయింది. అసలు స్థలాలు అలా వదిలేసి వేరే చోట అయితే ఉంటున్నారు. ఇదిగోండి, వచ్చేసామా కరివేపాకు తోట దగ్గరికి. చూడండి అయితే ఇక్కడ నుంచి వీడియో. మొత్తం కోసిపోయినట్టున్నారు.
ఇవన్నీ మొక్కలు మళ్ళీ వచ్చినప్పుడు ఎప్పుడైనా పట్టుకుని వెళ్ళాలి కదా మొక్కలు.
కింద ఉందా? కింద మొక్కలు కానీ ఉందా?
ఎందుకు వెళ్ళలేదు కొన్ని అప్పుడు దెయ్యాలు తిరుగుతున్నాయి అన్నావు కదా, మానేసాడు. అందుకే ఆ మొక్క ఉంది, లేకపోతే ఉండకపోదు.
నీళ్ళు లేవు.
నీళ్ళు చెత్త ఇక్కడ మళ్ళీ అంట్లు ఏమో ఇక్కడ
ఎక్కడ అంత కరివేపాకు వస్తుంది. ఇటు ఉన్నాం మనం అడవుల్లోకి వచ్చేసి. బాబాయ్ ఇవన్నీ అయ్యే బాబు, రోకల బండ్లు ఉన్నాయి కన్నా. ఇక్కడైతే ఒక వేప చెట్టు అది ఉండేది. దానికైతే ఉయ్యాలు కట్టుకుని ఊగుతూ ఉండేవాళ్ళము. ఈ చివరే కదండి అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అవన్నీ. అస్సలు భయం ఉండేది కాదు, చక్కగా భలే ఉండేది. ఈ చిన్నతనం అంతా కూడా నాది ఇక్కడే గడిచింది. మొత్తం ఎలా అయిపోయిందో చూడండి, ఎప్పుడో వదిలేశారు. మా చిన్నప్పుడే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అయితే పడిపోయింది. పడిపోయిన తర్వాత అక్కడి నుంచి మూవ్ అయిపోయారు, వేరే చోట అయితే ఉండడం మొదలుపెట్టారు. ఇదిగోండి, ఇవన్నీ కూడా కరివేపాకు చెట్లే. ఇవన్నీ కూడా వేరే వాళ్ళు ఎవరివో కాదులేండి, మా అమ్మమ్మ వాళ్ళవే.
తినేసిన దాంట్లో
ఫ్రెష్ కరివేపాకు.
ఈ తుప్పలన్నీ పడిపోయిన చేత లేకపోతే ఇంకా ఎదిగేసినాయి.
ఏరా ఎన్ని మొక్కల ఇల్ల ఎన్ని మొక్కల ఇవన్నీ నేను వేసినవి అప్పుడు మనకే ఉండేది ఈ దొడ్డు.
ఎన్ని కరివేపాకు మొక్కలే.
ఇదా
ఎప్పుడు సంవత్సరాలు సంవత్సరాల నుంచి వస్తున్నాయా?
వాటర్ తాలకి వెళ్ళిందా?
30 సంవత్సరాల నుంచా?
ఎప్పుడో నేను వేసినయే దొడ్డు మనకే ఉండేది.
ఎప్పుడో ఎప్పుడో నానమ్మ, మా నానమ్మ వాళ్ళకి అప్పటికి ఎప్పుడుకో చెట్టు ఉండేది.
అలా ఓ మొక్క ఓ మొక్క అలా కప్పెట్టేసాం.
కరివేపాకు చెట్టు పెద్ద చెట్టు, ఇలా పారం చెట్టు అంత ఉండేది. దా ఇంకెందుకు వెన పచ్చడా
కట్టేయాలి తాడు. పొడి తీసుకొచ్చాను చెప్తానే, కారపొడి.
పొడి
అక్క చెయ్యి.
పచ్చిది అది.
ఎందుకమ్మది?
పచ్చిదమ్మా అది, అది తెలియట్లేదంటే చిగురు ఉంది.
ఎందుకు అక్క చెయ్యి, కారపొడి చెయ్యి, బాగుంటుంది.
దోమలు కూడా ఎత్తనా
నెయ్యి వేసుకుని నూనె వేసుకుందంటే రైస్.
కరివేపాకు పొడి, కారపొడి కాదు.
అదే కరివేపాకు కారపొడి వేసుకుంటే బాగుంటుంది.
రాయే పొలాలు ఉన్నాయి కదా.
స్మెల్ బాగుంది.
ఉన్నాయిలే.
ఒక చింత చిగురు కోసుకున్నా, చింత చిగురు.
చూద్దాం. డిసెంబర్లో ఇప్పుడు వస్తాయి ఎక్కువ.
దాని బలం
పక్కన ఉన్నారు కదా వాళ్ళు, తెలిసిన వాళ్ళే, తెలిసిన వాళ్ళ పిల్లలే. వాళ్ళతో మాట్లాడుకుంటూ సరదాగా చింత చిగురు అయితే కోసుకున్నామండి. కరివేపాకు తర్వాత ఈ ప్లేస్ అంతా కూడా భలే ఉండేది, బాగా తెలిసిన ప్లేస్గా ఉండేది. కానీ ఇప్పుడు ఎప్పుడో 10 సంవత్సరాల తర్వాత వచ్చాను నేనైతే. ఇవన్నీ ఈ చింత చెట్టు వరకు రావడం ఓకే కానండి, ఇంకా లోపల తోటలోకి వెళ్ళడం అయితే అసలు ఎప్పుడూ రాలేదు, చాలా సంవత్సరాలు అయిపోయింది. ఈ చింత చెట్టు వరకు అయితే 2-3 సంవత్సరాల క్రితం వచ్చాను నేను. లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను మేబీ. ఇక్కడైతే చింతకాయలు తీసుకుంటాకే చింతపండు కోసం అయితే వస్తాము వచ్చినప్పుడు వల్ల ఆ చింత చిగురు కోసం కూడా వస్తూ ఉంటాము. తర్వాత లోపలికి వెళ్ళేటువంటి తోటల్లో మా పిన్ని గారి తోట, మా మామయ్య వాళ్ళ తోటలో అయితే ఎప్పుడో 10 years back అయితే వచ్చామండి. అవన్నీ చూడాలి. అప్పుడైతే దారులు బాగా గుర్తుండేవి, అసలు మొత్తం మారిపోయింది. ఎటు నుంచి ఎటు వెళ్ళాలో కూడా మనకు తెలియదు. వీళ్ళ వెనకాల ఫాలో అయిపోవడమే, మా అమ్మమ్మ పిన్ని వెనకాల. అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ చింత చిగురు అయితే కోసేసుకున్నామండి సరిపడా. కానీ కింద కొమ్మలు అయితే చాలా తక్కువ ఉంది, అయిపోవచ్చిందండి, పైనే ఉంది ఎక్కువ చింత చిగురు అంతా కూడా. ఆ చింత చిగురు కోసుకుని అలా వెళ్ళిపోయామండి. ఇదిగోండి పువ్వు, చింత పువ్వు. ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి గేదె అయితే పరిగెట్టడం మొదలెట్టిందండి. దాన్ని చూసి నాకైతే గుండెలో దడ పట్టేసుకుంది.
ఈ చెట్టుని కలిపి చిన్న మొక్కలు మళ్ళీ కొత్త మొక్కలు వేసేయని. చిన్న చిగురు
ఇప్పుడు వస్తుంది
దున్నుదాం కదా, చిన్న చిగురు
నేను ఉండదు కూర అక్కడే కొత్త.
ముదిరిపోయింది.
ఇదిగో సపోటా చెట్టు
ఇదే ఎప్పుడు నెలేసింది.
అప్పుడు నేను తెచ్చింది
అప్పుడు తెచ్చింది.
అలాగే ఉంది
ఎదగలేదు, ఎదగనా ఏది తినేస్తున్నాయి.
దారిలో కదా, చివరిని కదా.
పుత్తూరు కంప కట్టాలి.
పువ్వులు వచ్చేసి వానకి అది ఎలా అయిపోయింది ఎందుకు
అక్కడ వానే అంటే తడి ఉందండి, చెట్లు ఎండిపోయి ఉన్నాయి.
చెట్టు చివరికి ఎట్లా
మా అమ్మ కనిపించింది ఇక్కడ.
అదిగో బాగుంది కాయ. అబ్బా రెండు ఉన్నాయి. కర్ర ఉందమ్మ చూడమ్మా,
కింద లేవు చూడు, కింద
రెండు కాయలు ఉన్నాయి. మరి కింద ఉంటే కోసుకోరేంటి,
కోసేసుకుంటారు.
పెద్దవి ఉన్నాయి రెండు కాయలు.
ఏమి ఒకటే కనిపిస్తుంది, ఇంకోటి ఎక్కడ ఉంది?
అక్కడే దాన్ని ఎదుర్కొంటే ఒక అదొకటే, ఆ పైన ఒకటి.
అలాగే అవును, గుజ్జకాయలు చెట్లు చెట్లు అక్కడ మా చెట్లు ఏంటి? అది దాని
మామిడి చెట్టు అక్కడ మామిడికాయలు.
కోడి పేరు ఎట్టి కదా నాన్న.
ఆ తులసా?
తులసి
ఏ తులసి అన్నా ఎంత స్మెల్ వస్తుందో చూసా,
స్మెల్ వస్తుంది.
తులసి తులసి ఎక్కడైనా.
ఎంత బాగుందో చూడు స్మెల్. ఇక ఇక్కడ బోల్డ్ ఉన్నాయి.
ఎంత అదే ఇక్కడ పోల్ట్ ఉంటాడు పెట్టి ఇవన్నీ అయ్యే.
ఇదిగో అదిగో అదిగో, నేను చూడలేదు ఇప్పుడు దాకా ఎందుకే.
ఇయ్యా అదిగో అవును.
అయ్యి అంటే ఇదిగో తులసి,
ఇది తులసి. తులసి ఎన్ని ఉంటుంది కదా,
దాన్ని చూసే గుర్తుపెట్టాను నేను. కాకపోతే ఆకు కోలగా ఉంది.
అది గుండ్రంగా ఉంటుంది. అగో ఎన్ని కాయలే అయ్యి అయ్యి
దీని పేరేమంటారు?
ఇలా ఒక 4-5 కాయలు ఉన్నాయి.
దీని పేరు ఉన్నాయి చూశాను కాదు, దీని పేరేమంటారు
ఇదే తులసి, ఇది ఇది అని పేరు.
అమ్మ? ఈ తులసి పేరేంటి? ఈ తులసి పేరేంటి?
ఇదే కోళ్ళు కెడుచుకుంటాం కదా, ఏది ఈ తులసి ఉంది. ఇది ఏది తులసి పేరు ఏదో దాని పేరు అంటారు.
లక్ష్మీ తులసి అంటారు.
అదే కోళ్ళు కట్టుకుంటాం కదా, బూదున్స్
బూదులు
కృష్ణుడు తెలుసు, కృష్ణ తెలుసు అంటారు
బూదున్స్ ఇది
బూదున్స్
రెండోటి
బూదున్స్ కట్టరా కోళ్ళకి కడతారు.
భూతులసియా?
నేల ఏముంటుంది? అదే చాలా కాయలు ఉన్నాయి.
ఎంత స్మెల్ వస్తుందో,
5-6 కాయలు
మరి అదే అంటున్నానా? ఉన్నాయి కాయలు ఎందుకులా పక్కన ఉన్నాయి.
కర్ర
మంచి స్మెల్.
దులిపితే పడవు.
తర్వాత ఇదైతే ఫ్రెండ్స్, ఇదివరకు టాటూస్ వేసుకునేవారు కదా, అదండి పచ్చబొట్లు. దానికోసం అయితే ఈ ఆకునైతే ఉపయోగించేవారంటండి. మరి మీకు తెలుసా దీన్ని ఏమంటారంటే పచ్చబొట్టు ఆకు అంటారంటండి. నేనైతే మొదటిసారి చూస్తున్నాను, మీరు ఎప్పుడైనా చూసారా మరి?
పళ్ళు కాదు ఇవి, అవి తిని కాదు ఇవి.
కాదులే అది
అదే పూరేడు బళ్ళు అయ్యారు కదా.
ఈ కాదు, గులివెంద గులివెంద పూలు పువ్వులు.
అయ్యి అయ్యి అవి ఉండవు ఇక్కడ.
మా అమ్మాయి ఫోన్ చేశారు.
బఠానీ పళ్ళు అవి ఆకు అది ఎలా ఉంటుంది?
ఏంటయ్యి
ఈ తినరు అవి.
మాట్లాడు, వస్తున్నానని చెప్పు. కట్ చేసింది.
ఎవరు వచ్చినా ఏమంటారు, అయిపోయినాయి కదా కాయ.
ఏమన్నా ఇక్కడ ఏదైనా ఉన్నాను కదా అంటే
చెట్టు
యా భయం ఏం లేదు.
చెట్టు ఎక్కేది, చెట్టు ఎక్కేసింది అంటారు.
అంటే ఎక్కుతాం, భయం ఏంటి? నేను భయం పడి పని ఏం లేదు.
కాయలు కోసేసేవి కాదు, చెట్టు ఎక్కేసింది అన్నట్టు.
ఇది వదిలేసిన తోట ఎవడకొస్తాడో అప్పటి నుంచి ఎప్పటి నుంచో నేను 3 సార్లు వచ్చాను, అప్పటి నుంచి కాయలు.
ఇందులోనా
Touch me not, touch me not.
నేను రాయే, నేను అందుకే రాను పిలిచే తోటలోకి.
ఏ
ఆమె తిప్పి చంపేస్తుంది.
ఇక్కడ ఎందుకంటే మా చెల్లి అయితే వీడియో తీస్తుంది. ఇప్పటివరకు ఏం చేస్తే నాకు ఇస్తే నేను తీస్తాను కదా అంటుంది. నేను ఒక పిచ్చి మూలకొన్ని నేనే వీడియో తీస్తున్నాను తప్ప మా చెల్లికి ఇస్తే చక్కగా తీసాను కదా మొత్తం. కానీ అదంత ఐడియా రాలేదండి. దానికోసం మేము ఇద్దరం అయితే వాదించుకుంటున్నాం. తర్వాత ఇక్కడ గన్నేరు చెట్టు ఉందండి. గన్నేరు చెట్టు మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అది ఫ్లవర్స్ చాలా బాగుంటాయి. నెక్స్ట్ పాయిజనస్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అది మీకు చూపిస్తాను రండి. చాలా డేంజర్ అంట. పాలు కానీ కాయ కానీ అసలు మనకి టచ్ అవ్వకూడదని అంటున్నారు. టచ్ అవ్వకూడదని కానీ పాలు అయితే తగలకూడదు. నెక్స్ట్ కాయ అయితే మనం ఎలాగో ముట్టుకోం కదా. ఫ్లవర్ అయితే కోసి చూద్దాం, పాలు ఏమీ రాకుండా.
పాయిజను
ఇవన్నీ ఫ్లవర్స్, కానీ ఫ్లవర్స్ భలే ఉన్నాయండి.
ఇటు చూడు.
ఎల్లో కలర్, నెక్స్ట్ స్మెల్ అయితే సూపర్ ఉంది.
ఎందుకు ఉపయోగపడితే దేవుడు పెడతారు.
పెడతారు, అయ్యే కోసుకునేవారు
గన్నేరు పూలు పెడతారు దేవుడికి.
గన్నేరు పువ్వులు.
ఆయమ్మ మళ్ళీ నోట్లో కట్టెట్టుకుంటే పువ్వులు ఎందుకు వచ్చింది బాధ.
ఎందుకయ్యి వాసన అది బాగుంటుంది.
పాలు ఇప్పుడు ఎందుకు నీకు అయ్యి స్మెల్ వస్తాయి,
అయ్యే కోసుకుని మూలెట్టుకునేవారు.
బాగుంది స్మెల్,
స్మెల్ వస్తాయి. మరి పెడతారు మూలనే గన్నేరు పువ్వులతో పూజ చేస్తారు కదా.
అయ్యే ఇచ్చేవారు మూలక కన్నంగారు.
స్మెల్ బాగుంది.
నడు
పాలు రాకూడదా?
పూలు వస్తాయి.
తగ
ఇక్కడైతే మా అమ్మమ్మ పిన్ని కూడా చిన్నప్పుడు జరిగినటువంటి విషయాలన్నీ కూడా చెప్తున్నారు. గన్నేరు చెట్టుకి సంబంధించి ఒక విషయం అయితే చెప్పారులేండి.
ఆ లోపల
ఆయిల్ సంగతి కాదు కానీ దొద్దులు మాత్రం భలే వస్తున్నాయి.
ఈ తోటలో అయితే కాయలు ఉన్నాయిలేండి. ఒక చెట్టుకి ఒక 4 కాయలు ఉన్నాయి. ఆ చెట్లు ఎక్కి అయితే కాయలు కోసేసుకున్నామండి. పువ్వులు చూడండి భలే ఉన్నాయి కదా. ఇదిగోండి ఈ చెట్టు మీరు గుర్తుపడతారు అసలు. ఇదేంటనుకుంటున్నారు? కుంకుడుగాయ చెట్టు అండి. పూతుంది చూసారా, కాయలు అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ చిగురు వచ్చి పూత వచ్చేస్తుంది. దీన్నే కుంకుడుగాయ చెట్టు అంటారండి. కుంకుడుగాయలు ఉంటాయి. ఈసారి కాయలు ఉన్నప్పుడు వచ్చి వీడియో తీసి అయితే పెడతానులేండి నెక్స్ట్ టైము. భలే ఉంటుంది అసలు. కుంకుడుగాయతో తలస్నానం చేస్తే ఎంత హెల్దీ అనండి హెయిర్కి.
గోళీలు స్వీట్ అండ్
అల్లు చూడు తోట చూడే.
తోట ఉంది ఇదిగో పైన, పైన ఇగో ఇగో అవన్నీ ఇయ్యే.
అయ్యా నువ్వు వెళ్దాం.
బాగున్నాయి కాయలు.
అయ్యా
మరి ఇయ్యే ఎందా కోసిచ్చాను కదా
ఆహా అన్న తెలుసు, బాగుంటాయి, తింటాను నేను తినేదాన్ని. పుల్లరేగు పళ్ళు ఒకటి ఉంటాయి,
తినేవాళ్ళ ఏమో నాకు తెలియదు, నేను ఎప్పుడు తినలేదు.
అవి ఇప్పుడు ఉండవు.
నేను ఇవి ఎప్పుడో చిన్నప్పుడు తిన్నా, ఇంకా ఇప్పుడు దాకా ఉన్నా వాళ్ళు ఇలా దాన్ని ఉన్నాయి ఎర్రగానే.
బాబు గారు కట్టాలి. బయట కూర తినలేదు.
పాములు ఉంటాయి మన భయం. వావ్
బాబాయ్ లోపుకి వెళ్ళకు, చివరికి
బాబాయ్ సమస్య లేదు, ఇంకా నేను వెళ్ళను. నాకు వీడియో వద్దు ఏమొద్దు. అటు నుంచి ఎటు కదలలేను నేను, కాలు కదలడం వేయను.
ఇక్కడ వద్దు, ఇక్కడ నుంచి అక్కడ బాగానే ఉంది.
గోలుగు దోశలు ఉంటాయి, గోలుగు
అంటే గోధుమ కలర్లు ఉంటాయా? నీకు నెత్తి మీద ఉన్నాయా కాయలు?
నీలాంబరాలు ఈ మొక్కలు. ఫ్లవర్ చూసారా, బ్లూ కలర్లో ఉంటుంది. ఫ్లవర్స్ లేవు. నీలాంబరాలు అంటారు కదా, నీలాంబరి, ఆ ఫ్లవర్స్ ఇవి. ఫ్లవర్ ఇక్కడ ఉంది, ఇదిగో ఈ ఫ్లవర్ ఒళ్ళిపోయింది. జస్ట్ కనకాంబరం లాగే నీలాంబరి, నీలాంబరం, నీలాంబరం. అమ్మమ్మ గారి ఇల్లు. వస్తున్నాను వస్తున్నాను, మీరు వెళ్ళిపోయారు. నాకు అక్కడ భయం వేస్తుంది పురుగులను చూసి. ఒక్క పువ్వు అన్నా ఉంటుందేమో అని చూస్తాం.
ఇదిగోండి వెళ్ళామా, ఏం సాధించామా అంటే ఇదిగోండి దీన్నే గోళీ బళ్ళు అంటారంట. ఇవి తింటే సూపర్ ఉంటాయి. అంటే మరీ అంత టేస్ట్ స్వీట్గా అయితే ఉండవు కానీ నేచురల్ ఫ్రూట్ కదండి, బాగుంటుంది. చింత చిగురండి, దీనికోసం మెయిన్ వెళ్ళింది. నెక్స్ట్ కరివేపాకు అండి, ఇది అది కూడా మొత్తం అందరం కోసుకొచ్చాం కదా, తల కొద్దిగా తీసుకుంటే ఇంత వచ్చింది. నెక్స్ట్ మామిడికాయలు అండి, కోసిన మామిడికాయలు అయితే ఇవిగోండి. ఇదిగోండి నాకు 4 కాయలు వచ్చినాయి, మా చెల్లికి ఒక 4 కాయలు వచ్చినాయండి, అంతే. ఇంకా పైన ఉన్నాయి కానీ అందలేదు. ఇది దబ్బకాయ అండి, మీకు ఎవరికైనా తెలుసా? దీంతో పులిహోర అది కలుపుకోవచ్చు. నెక్స్ట్ 2 జామకాయలు అయితే మా ఇంటి దగ్గర చెట్టువి, ఉడతలు కానీ పిచ్చుకలు కానీ కొట్టేసిందండి ఇది ఒకటి. నెక్స్ట్ 2 కాయలు అయితే దారిలో తినేసారు. ఇదిగోండి తర్వాత అవన్నీ చూసుకున్న తర్వాత ఇంటికైతే బయలుదేరి వచ్చేసామండి. పిల్లలు స్కూల్ టైం అయితే విడిచిపెట్టే టైం అయితే అయిపోయింది. పిల్లల్ని తీసుకురావడానికి అయితే వెళ్ళాలి కదా, దానికోసం అయితే వెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ ఇంటి దగ్గర వంట చేసి వచ్చాం కానీ మా అమ్మ అయితే భోజనం ఇక్కడే చేసేయండి అని చెప్పేసింది. తోటలోకి వెళ్ళాలి కదా అని చేసాము. ఇక్కడైతే గ్రామదేవత అండి పొలిమేరు, మా ఊరు పొలిమేరు. గ్రామదేవతకి అయితే నమస్కారం చేసుకుని చక్కగా అలా వెళ్ళిపోయామండి. చూడండి భలే ఉంది కదా చుట్టూ వాతావరణము, అసలు మబ్బు పట్టేసింది. కెమెరాలో అయితే కొద్దిగా బ్రైట్గా కనిపిస్తుంది బ్రైట్నెస్ పెట్టడం వల్ల, కానీ చాలా బాగుంది.
ఊరు నుంచి వస్తామండి. ఊరు వెళ్ళాం కదా, ఊరేం కదా, అమ్మ ఇంటికి వెళ్ళాము, వస్తాము. ఒక పిల్లల్ని తీసుకొస్తాము. వాళ్ళైతే ఫ్రెష్ అప్ చేయించిన తర్వాత హోంవర్క్ చేయించాలి, టిఫిన్ అయితే వేయాలి. ఈరోజు ఫ్రైడే కదా. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. ఉంటానండి, బాయ్.